ఆరోగ్యము పరిశుభ్రత అనేటువంటి పాఠము 5వ తరగతి తెలుగు, Pune Maharashtra గవర్నమెంట్ది, బాలభారతిలోనిది. అది కృష్ణా జిల్లాలోని నాగరప్పాడు అనేటువంటి కుగ్రామం అనమాట. ఆ గ్రామంలో శివయ్య అనేటువంటి ఒక మంచి వైద్యుడు ఉన్నాడనమాట. అతను ధనికులు బీదలు అనేటువంటి తేడా లేకుండా అందరికీ ఎంతో శ్రద్ధతో వైద్యం చేసేవాడు. ఆయన దగ్గరకు తరచూ సుబ్బయ్య అనే వ్యక్తి, అతని కుటుంబ సభ్యులు ఏదో ఒక అనారోగ్యానితో వైద్యానికి వెళ్ళేవారు అనమాట. శివయ్య ఎంతో శ్రద్ధగా వారికి మందులు ఇచ్చేవారు. అయినా వారి ఆరోగ్యం కుదుటపడడం లేదు. అందువల్ల శివయ్య కారణం తెలుసుకోవాలి అని అనుకున్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మురుగునీరు ఎక్కడ పడితే అక్కడ నిలువ ఉంది. దుర్గంధంతో కూడిన ఆ నీటిపై ఈగలు దోమలు అతనికి స్వాగతం ఇచ్చాయి. అంటే చుట్టూరు వచ్చేసి బాగా నీళ్లు తేలిపోయినాయి అన్నమాట. మురికి నీరు తేలిపోయినాయి. ఈగలు వాలుతున్నటువంటి తినుబండారాలు, దుర్వాసన వస్తున్నటువంటి చెత్త కుప్పలు కనిపించాయి. అంతేకాదు, గొడ్లపాక కూడా ఇంటికి చాలా దగ్గరగా ఉండడం కనిపించింది. ఇంట్లో తగినంత గాలి వెలుతురు అనేటువంటిది రావడం లేదు. సుబ్బయ్య కుటుంబ సభ్యుల అనారోగ్యానికి మూల కారణం శివయ్యకు అర్థమైంది. ఏం చేయాలో సుబ్బయ్యకు బోధించాడు. వెంటనే అతడు ఇల్లంతా బాగు చేయించాడు. గాలి వెలుతురు వచ్చేందుకు వీలుగా పెద్ద పెద్ద కిటికీలు పెట్టించాడు. పశువుల పాక దూరంగా వేయించాడు. తినే పదార్థాల మీద మూతలు పెట్టించాడు. మురుగునీరు బయటకు పోయేందుకు వీలుగా కాలువలు తవ్వించి వాటిపై ఫినాయిల్ చల్లే ఏర్పాటు చేశాడు. చెత్త బయటకు కనిపించకుండా గుంటలో వేసి దాన్ని సేంద్రియ ఎరువుగా తయారు చేసే విధానం చెప్పాడనమాట. ఆ తర్వాత చూడండి, ఇల్లు వచ్చేసి ఈ విధంగా తయారైంది చక్కగా. ఇలా చేసిన తర్వాత కొన్ని రోజులలోనే సుబ్బయ్య ఇంట్లోని వారంతా ఆరోగ్యవంతులయ్యారు. దీన్ని చూసినటువంటి గ్రామస్తులందరూ పరిసరాల పరిశుభ్రత ఆవశ్యకతను గుర్తించారు. కాబట్టి శివయ్య నిస్వార్థ సేవలను ఆ గ్రామ పెద్దలు గుర్తించాడు. అతన్ని ఘనంగా సన్మానించాడు. ఆ సభలో మాట్లాడుతూ శివయ్య, ఇందులో నా ప్రత్యేకత ఏమీ లేదు. వైద్యునిగా మందులిచ్చి ఆరోగ్యవంతులుగా చేయడం నా బాధ్యత. సో అదేవిధంగా అనారోగ్యానికి కారణం తెలిస్తేనే కానీ సరైనటువంటి మందులు ఇవ్వలేను. వారి అనారోగ్యానికి కారణం వచ్చేసి వారి పరిసరాల అపరిశుభ్రత అని తెలుసుకున్నాను. కాబట్టి పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ విధంగా అపరిశుభ్రత అనేటువంటిది ఉంచుకోకూడదు. ఈ విధంగా ఉంచుకున్నందువల్ల చూడండి, మన ఏ విధంగా అయితే అతను అతని యొక్క ఆరోగ్య పరిస్థితి ఒక ఇంటి యొక్క పరిస్థితే చూడండి, అనారోగ్య పరిస్థితే చూడండి. కాబట్టి ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం వచ్చేసి అనారోగ్యానికి కారణం అనేటువంటిది ఏంటనేటువంటి తెలుసుకోవాలన్నమాట. అందుకే పరిసరాలు పరిశుభ్రంగా ఉండేటట్లు చేయించాను అని చెప్పారు ఈయన, శివయ్య చెప్పాడు. పరిశుభ్రమైనటువంటి పరిసరాలు ఆరోగ్యానికి నిలయాలు. మనందరము మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుందాము, ఆరోగ్యంగా ఉందాము అని చెప్పాడు. దీనికి గ్రామస్తులందరూ తమ ఆమోదాన్ని తెలుపుతూ కరతాళ ధ్వనులు చేశారు. వాళ్ళు చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారనమాట. అర్థాలు చూద్దాము. వ్యాధి రోగము, వ్యర్థము అనవసర పదార్థము, ఆవశ్యకత అవసరము, కృషి శ్రమ, దుర్గంధము చెడు వాసన, కరతాధ్వనులు చప్పట్లు. ఇక్కడ చూడండి, పిల్లలందరూ వచ్చేసి స్వచ్ఛ భారత్ పరిశుభ్ర వైపు ఒక అడుగు అనమాట. స్వచ్ఛతను పాటిద్దాము, నాగరికులమని నిరూపిద్దాము. స్వచ్ఛమైనటువంటి దేశం మారని గర్వంగా మాదని, అంటే స్వచ్ఛమైనటువంటి దేశం మాదని గర్వంగా మనము చాటుదాము అని చెప్పేసి ఇక్కడ పిల్లలు వచ్చేసి చక్కగా స్కూళ్ళని, ఇంటి వాతావరణాలని చక్కగా పరిశుభ్రంగా ఉంచుతూ ఉన్నారు. స్వచ్ఛ భారత్ అనేటువంటిది మా నరేంద్ర మోడీ గారు వచ్చేసి ప్రతి ఒక్క గ్రామము, ప్రతి ఒక్క ప్రదేశము చాలా చక్కగా స్వచ్ఛంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా వచ్చేసి స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమాలు వచ్చేసి ప్రతి ఒక్క ఊర్లలోనూ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వృక్షారోపణ అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాము. అదనపు పట్టణము వీరేశలింగము పాఠశాల ఆవరణలో వృక్షారోపణ కార్యక్రమము జరుపుకుంటున్నారు. సరే, వృక్షారోపణ అంటే ఏంటి? ప్రధానోపాధ్యాయులు ఈనాటి వృక్షారోపణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి పేరు మీ అందరికీ బాగా పరిచయమైనదే. విద్యార్థులందరూ తెలియక ఒకరినొకరు చూసుకున్నారు. మాకు తెలియదే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అదిగో ఆ వృక్షం పేరేంటి అని అడిగారు. అప్పుడు విద్యార్థులు వసుంధర వృక్షము అన్నారు. ప్రధానోపాధ్యాయులు ఈమె పేరే ఆ చెట్టు పేరు. వసుంధర ఈ పాఠశాలలోనే చదువుతుంది. చిన్నప్పుడు ఒక మామిడి టెంక మొలకెత్తితే దాన్ని తెచ్చి పాఠశాలలో నాటింది. జాగ్రత్తగా పెంచింది. అదే మనకు ఇప్పుడు నీడను పండ్లను ఇస్తున్నాయి. అందుకే ఈ చెట్టుకు వసుంధర వృక్షము అని పేరు పెట్టాము. విద్యార్థులందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. వసుంధర అవని అని పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నది. దీని ద్వారా పర్యావరణ పరిరక్షణకు సేవ చేస్తూ ఉన్నది. ఇప్పుడు వసుంధరను మీకు మార్గదర్శనం చేయవలసిందిగా కోరుచున్నాను అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. అప్పుడు వసుంధర మాట్లాడుతూ, గౌరవనీయులైనటువంటి ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు నా వందనములు, విద్యార్థులకు నా ఆశీస్సులు. మీరంతా నిమ్మ, తులసి, కొబ్బరి, వాము, కలబంద, వేప ఇలా రకరకాలైనటువంటి మొక్కలను పెంచి ప్రదర్శనకు తెచ్చారు. చాలా సంతోషం. వృక్షాలను మనం కాపాడితే అవి మనకి ఆహారాన్ని, ఔషధాలను ఇచ్చి మనల్ని కాపాడుతుంది. కాబట్టి వృక్షాల ద్వారా మనకు ఆహారము లభిస్తుంది, అదేవిధంగా ఔషధాలు కూడా లభిస్తాయి. కాబట్టి మనము వృక్షాలను మనము కాపాడుదాము. అందుకే వృక్షో రక్షతి రక్షితః అని అంటారు. అంటే మనము వృక్షాన్ని కానీ కాపాడినట్లయితే మనల్ని వృక్షం అనేటువంటి కాపాడుతుంది అని సాంస్క్రిట్లో శ్లోకము. మీరు హరిత సైనికులుగా ఏర్పడి అనేక కార్యక్రమాలు చేస్తున్నారని మన ప్రధానోపాధ్యాయులు గారు చెప్పారు. మీ అందరికీ అభినందనలు. చిన్నవారైనా పెద్ద మార్పుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. పెద్దవారిని కూడా పర్యావరణ పరిరక్షణకు తోడ్పడేలా చేయండి. నా సహకారం మీకు ఎప్పటికీ ఉంటుంది అని హరిత సైనికులారా సభాష్ అని చెప్పేసి ఇక్కడ ఆమె పిల్లలందరికీ ఒక సభాష్ అనేటువంటి ఇది పలికింది.